ప్రస్తుత కాలంలో ఊబకాయం పెను సమస్యగా మారుతోంది. ఊబకాయం మరిన్ని జబ్బులకు దారితీస్తోందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పిల్లల్లో ఊబకాయం సమస్య గణనీయంగా పెరుగుతోంది. దీనికి సంబంధించి ఇటీవల ఒక నివేదిక విడుదలైంది. గత దశాబ్దంలో పెద్దల కంటే పిల్లల్లో ఊబకాయం ఎక్కువగా పెరుగుతోందని ప్రపంచ ఊబకాయ నివేదిక ద్వారా తెలుస్తోంది. పెరుగుతున్న ఊబకాయం కారణంగా పిల్లలు మధుమేహం నుంచి గుండె జబ్బుల వరకు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారని నివేదికలో తెలిపారు. ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న ఏంటంటే, పిల్లలెందుకు ఊబకాయంతో బాధపడుతున్నారు? దీనిని ఎలా నియంత్రించవచ్చు? నిపుణులు ఏం చెప్తున్నారో ఇప్పుడు చూద్దాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా పిల్లలు, కౌమార దశలో ఉన్నవారిలో ఊబకాయం రేటు పంతొమ్మిది వందల తొంభైతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు రెట్లు పెరిగిందని అంచనా. భారతదేశంతో సహా అనేక దేశాల్లో పిల్లల్లో ఊబకాయం పెరిగింది. దీని కారణంగా పిల్లల్లో టైప్ టూ డయాబెటీస్, గుండె జబ్బుల కేసులు కూడా పెరిగాయి. కొన్ని సందర్భాల్లో పిల్లలు గుండె జబ్బుల కారణంగా మరణించిన సంఘటనలు ఉన్నాయి. ఊబకాయం కారణంగా పిల్లల్లో హార్మోన్ల అసమతుల్యత వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇది పిల్లల మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతోందంటున్నారు. పిల్లల జీవనశైలి క్షీణించడం ఊబకాయానికి ఒక ప్రధాన కారణమని వైద్య నిపుణులు వివరిస్తున్నారు. ప్రస్తుతం పిల్లలు మొబైల్, కంప్యూటర్ ముందు ఎక్కువ సమయం కూర్చుంటున్నారని, దీని కారణంగా వారికి శారీరక శ్రమ తక్కువగా ఉంటుందని, అలాగే జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా ఊబకాయం పెరుగుతుందని వివరించారు. జన్యుపరమైన కారణాల వల్ల కూడా ఊబకాయం రావచ్చంటున్నారు. పిల్లల్లో ఊబకాయాన్ని నియంత్రించేందుకు వారిని అవుట్డోర్ గేమ్స్ ఆడేలా ప్రోత్సహించాలి. పిల్లలకిచ్చే ఆహారంలో పిండి, చక్కెర శాతం తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఫోన్లు, ల్యాప్టాప్లను ఎక్కువగా ఉపయోగించకుండా చూసుకోవాలి. ఆహారం, నిద్ర, జీవనశైలిని మెరుగుపరచాలి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా వైద్యులను సంప్రదించాలి.